సమయం అనుసారంగా పరిస్థితులను బట్టి బాబా చెప్పినటువంటి జ్ఞానం యొక్క పాయింట్స్ స్మృతి లేదా జ్ఞాపకంలోకి రావటము, వాటిని ఉపయోగించటము, ఆ జ్ఞాన స్వరూపంగా అవ్వటము. అలాగే ఒకసారి చేసినటువంటి పొరపాటుని మళ్ళీ తిరిగి ఎట్టి పరిస్థితుల్లో చెయ్యకుండా రియలైజేషన్ అయ్యి మనస్సుని అత్యంత శక్తిశాలిగా చేసుకోవటము, అమృతవేళ యోగానికి ఎంతో మహత్వాన్ని ఇవ్వటము, బాబాతో సర్వ సంబంధాల యొక్క అనుభూతి చేసుకొని ఆ అలౌకిక నశాలో ఆనందంలో ఉండటము, అలాగే మనసా సేవ చేయటము, ట్రాఫిక్ కంట్రోల్ పాటించటము, మురళి వినటము, చదవటము, మనన చింతన చేయటము, వ్యర్థం నుంచి ముక్తమవుతూ మనస్థితిని ఎంతో శ్రేష్టంగా ఏకాగ్రంగా చేసుకోవటము. అలాగే ఏ పరిస్థితి కానీ, ఏ విషయము కానీ, ఏ విఘ్నము కానీ నన్ను ఆపలేదు, నా స్థితిని నా నశాన్ని తగ్గించలేదు. నేనేదైతే మహాన్ లక్ష్యం పెట్టుకున్నానో ఆ మహాన్ లక్ష్యం మీదే ఎప్పుడూ కూడా నా దృష్టి, నా ఆలోచనలు కానీ, భావాలు కానీ, భావనలు కానీ, స్వప్నం కానీ ఎంతో శుద్ధంగా శ్రేష్టంగా తయారు చేసుకోవటం, మనలో ఉన్నటువంటి లోపాలన్నింటినీ అవగుణాలన్నింటినీ తొలగించుకొని మనం సంపూర్ణంగా సంపన్నంగా అవ్వటము, ఆ ఈశ్వరీయ ప్రేమలో ఈశ్వరీయ ఆనందంలో ఉండటము, సబ్కాన్షియస్ మైండ్లో డీప్ రూటెడ్గా ఉన్నటువంటి నెగిటివ్ మెమరీస్ అన్నింటినీ కూడా బాగా పురుషార్థం చేసి తొలగించుకోవటము, బాబా చెప్పినట్టు నడుచుకొని శ్రీమతమనుసారం ఉంటూ ఆజ్ఞాకారిగా ఉండటము, ఇవన్నీ పురుషార్థము అనగానే మనకి ముఖ్యంగా ఈ విషయాలే జ్ఞాపకం వస్తాయి. కాబట్టి ఇప్పుడు మనం లక్ష్యం పెట్టుకోవాలి, నేను సాధారణ పురుషార్థం కాదు, తీవ్ర పురుషార్థం చెయ్యాలి అనేటువంటి లక్ష్యం పెట్టుకోవాలి. నాకు తీవ్ర పురుషార్థము అనగానే ముందు నాకు ఇదే విషయం జ్ఞాపకం వస్తుంది. నైన్టీన్ సిక్స్టీ నైన్ జనవరి పద్దెనిమిది బాబా అవ్యక్తమయ్యారు. అవ్యక్తమైన తరువాత అవ్యక్త బాప్దాదా యొక్క మిలనము మొట్టమొదటిసారిగా నైన్టీన్ సిక్స్టీ నైన్ జనవరి ట్వంటీ ఫస్ట్న అయింది. అయితే ఫస్ట్ శివబాబా ఏం చెప్పారు అంటే, బ్రహ్మ బాబాతో ఎవరైతే సాథీలు ఉన్నారో వాళ్ళందరూ కూడా గమనించే ఉంటారు, బాబా ఎనిమిది నెలలు పది నెలలు ఎంత తీవ్ర పురుషార్థం చేసి నిరంతర యోగిగా నిరంతర యోగం చేస్తూ మహాన్ యోగిగా ఉన్నారో, ఎంతో పురుషార్థం చేశారో అన్న విషయం చెప్పారు. అప్పుడు నాకు ఇదే అనిపించింది, నేను కూడా ఇక నిరంతర యోగిగా అయ్యి తీవ్ర పురుషార్థం చెయ్యాలి అని. దానికోసం నేను ఒక పది నియమాలు పెట్టుకున్నాను. ఆ పది సూత్రాలలో పది నియమాలలో నన్ను నేను బందీ చేసుకున్నాను. నా తపస్య శక్తిని, ఏకాగ్ర శక్తిని, అలౌకిక నశాన్ని పెంచుకోవాలనుకున్నాను. ఇవి నాకెంతో బలాన్ని, శక్తిని ఇచ్చాయి.
నేను కూడా లక్ష్యం పెట్టుకొని నిరంతర యోగయుక్త స్థితిని చేసుకోవాలి అనుకున్నాను. దీంతో ఇరవై గోర్లతో నషా పెంచుకున్నట్టు నేను ప్రతిరోజు ఐదు గంటలు ఏకాంతంలో మౌనంగా ఉంటూ వ్యర్థం నుంచి ముక్తమవ్వాలి. తర్వాత నాకు ఈ రియలైజేషన్ కూడా అయింది, త్యాగము లేకుండా తపస్సు జరగదు. కాబట్టి తపస్సుకి ఏవైతే విఘ్నాలు ఉన్నాయో వాటన్నింటినీ సమాప్తి చేసుకోవాలి. ఈ పది నియమాల యొక్క పాలన ద్వారా నాలో ఎంతో శక్తి కలిగింది. మొదటి నియమం ఏంటంటే, నేను ఏదైతే పవిత్రత యొక్క మార్గంలో కాలు పెట్టానో అదే నా మార్గము. నేనెప్పుడూ కూడా వెనక్కి తిరిగి చూడకూడదు. భగవంతుడికి నేను వచనం చేశాను, ప్రతిజ్ఞ చేశాను, దీన్ని నేను ఎప్పుడూ వెనక్కి తీసుకోను. కాబట్టి సంపూర్ణ పవిత్రంగా అవుతాను. పవిత్రత పవిత్రతకు విరుద్ధమైనటువంటి ఏ విషయాన్ని కూడా స్వీకరించను. ఎలాంటి నెగిటివ్ ఇన్ఫర్మేషన్ కానీ, పొల్యూటెడ్ ఇన్ఫర్మేషన్ కానీ ఏది కూడా నేను స్వీకరించను. దాంతో నాకు ఎలాంటి సంబంధం లేదు. పవిత్రత మొట్టమొదటిది. నేను ఈ విషయాన్ని చక్కగా పాలన చేశాను. ఇక రెండో విషయం ఏంటంటే, రెండో నియమం ఏంటంటే, యజ్ఞ సేవలో ఎప్పుడూ కూడా నేను నో చెప్పను. ఎంత కష్టమైనా సరే యజ్ఞ సేవ చేయాలి. ఆ రోజుల్లో సేవ ఎక్కువగా ఉండేది, సేవాదారీలు చాలా తక్కువ మంది ఉండేవారు. కాబట్టి నేను ఎప్పుడైతే ఈ దృఢ సంకల్పం తీసుకున్నానో నాకెంతో శక్తి లభించింది. కొన్నిసార్లు చేయాలి అన్నప్పుడు చేసేవాళ్ళము, కొన్నిసార్లు చేయాలి అనిపించదు, అప్పుడు కూడా చేసేవాళ్ళము. అప్పుడు నాకు ఎన్నో ఈశ్వరీయ గిఫ్ట్స్ లభించాయి, శక్తులు లభించాయి. అవి నాకు ఎంతో బాగా ఉపయోగపడ్డాయి. తర్వాత ఇక మూడో నియమం ఏంటంటే, నేనెప్పుడూ కూడా ఈ ఈశ్వరీయ యజ్ఞంలో ఏది కూడా అడగను. ఈ ఈశ్వరీయ యజ్ఞంలో కానీ ఎవరి నుంచి కానీ నేనెప్పుడూ ఏది కూడా అడగను, ఆశించను. ఈరోజైతే యజ్ఞం భర్పూర్గా ఉంది, కానీ ఆ రోజుల్లో ఎకనామికల్ కండిషన్ కొంత పూర్గా ఉండేది. నేనెంత స్ట్రాంగ్గా ఉన్నాను అంటే ఒక పెన్ను కావాల్సి వచ్చినా కూడా నాకెంతో కష్టంగా అనిపించేది, నేను అడిగేవాణ్ణి కాదు. ఈరోజు అవన్నీ కూడా చాలా పడున్నాయి. ఎందుకంటే నాకెప్పుడూ బాబా యొక్క మహావాక్యాలే గుర్తొస్తూ ఉండేవి. మీరెంత రాయల్, డివైన్, పవిత్ర ఆత్మలు, ఎంత వండర్ఫుల్ సోల్స్. కానీ నేను ఈ నియమం పెట్టుకున్న తరువాత ఏది అడగకుండానే బాబా యొక్క యజ్ఞంలో అన్నీ ప్రాప్తించేవి.
అది కూడా సమయానికి ప్రాప్తించేవి. ఇక నాలుగవ నియమము, నేను అనవసరంగా ఎవరితోనూ డిబేట్స్ కానీ డిస్కషన్స్ కానీ హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ కానీ చేయటము అనేది లేదు. బాబా మనకెప్పుడు ఏం చెప్తారు? మీరు యోగి, చాలా శీతలంగా ఉండాలి, కర్మేంద్రియాలు కూడా శీతలంగా ఉండాలి. ఎవరైతే వికారాలతో లేదా కోపంతో ఆవేశంతో ఉంటారో అటువంటి వారిని కూడా శీతలం చేసేటువంటి యోగయుక్తంగా ఉండాలి. నాకు అవే పాయింట్స్ గుర్తొస్తూ ఉంటాయి. కాబట్టి ఎవరితోనూ అనవసరంగా డిబేట్స్ కానీ ఇవేమీ పెట్టుకోకుండా యోగం యొక్క చార్టు మీద మాత్రమే దృష్టి పెట్టేవాళ్ళం. నాకు ఎలా అనిపించేది అంటే ఈ నియమాలు పాలన చేయటం వలన ఎంతో శక్తి లభించింది. తర్వాత ఇక ఐదవ నియమం వచ్చేసి నేను కేవలం ఆరు గంటలు మాత్రమే నిద్రపోవాలి. అది నైట్ ఐదు గంటలు, పగలు మొత్తం మీద వన్ అవర్ మాత్రమే రెస్ట్ తీసుకోవాలి. ఎందుకంటే మనం ఎంతగా అశరీరి అభ్యాసాన్ని ప్రాక్టీస్ చేస్తామో, విదేహీ స్థితిని ప్రాక్టీస్ చేస్తామో అంతగా మొత్తం కర్మేంద్రియాలు రెస్ట్ రిలాక్స్డ్గా ఉంటాయి. కాబట్టి ఒక యోగి తగినంత సమయం నిద్రపోతే సరిపోతుంది అని నాకు అనిపించింది. అలాగే ఈ డ్రామా అనేది ఒక అద్భుతమైనటువంటి ఆట. ఎవరి పార్ట్ వాళ్ళు ప్లే చేస్తున్నారు, ఎవరి స్థితిని వాళ్ళు తయారు చేసుకుంటున్నారు, ఎవరి పురుషార్థం వాళ్ళు చేస్తున్నారు. మనం ఎందుకు అనవసరంగా కంప్లైంట్స్ చేయాలి? ఇలా ఎప్పుడూ ఆలోచన చేస్తూ చింతన చేస్తూ నా స్వయం యొక్క నశాన్ని ఎప్పుడూ పెంచుకుంటూ ఉండేవాణ్ణి. ఆ తర్వాత ఆరవ నియమము, ఉదయం కానీ సాయంత్రం కానీ ఎప్పుడూ మురళి మిస్ చేయకూడదు. అమృతవేళ యోగాన్ని అస్సలు మిస్ చేయకూడదు. మురళీలో ఏదైతే ఆనందం ఉందో ఆ ఆనందాన్ని మనం తప్పకుండా కంపల్సరీగా తీసుకోవాలి. ఎందుకంటే మురళి అంటే జ్ఞానం యొక్క ఖజానా, సంకల్పం యొక్క ఖజానా, అన్ని ఖజానాలతో మనల్ని మనం చాలా భర్పూర్గా చేసుకోవటము. కాబట్టి ఈ నియమము పక్కా. మనం ఎంత దృఢంగా ఉంటామో అంత శక్తి బాబా నుంచి తప్పకుండా లభిస్తుంది. ఇక ఏడవ నియమము, ఎట్టి పరిస్థితుల్లో కూడా సమయాన్ని వృధా చేసుకోవద్దు. బాబా యొక్క మహావాక్యము, సంగం యుగంలో ఒక్కొక్క సెకను ఒక సంవత్సరంతో సమానము. జన్మ జన్మాంతరాల ప్రాప్తిని తయారు చేసుకునేటువంటి సమయము. అలాగే బాబా కూడా మనకెంత గొప్ప మహాన్ కార్యాన్ని ఇచ్చారు, ఎన్ని టైటిల్స్ ఇచ్చారు. బాబా ఏమని చెప్తారు?
మీరు మాస్టర్, సుఖకర్త, దుఃఖహర్త. మీరందరి యొక్క దుఃఖాలని హరించాలి. అలాగే ముందుకు వెళ్తూ వెళ్తూ సంసారంలో ఉన్నటువంటి అందరినీ కూడా ఈ ప్రపంచంలో ఉన్నటువంటి విశ్వాత్మల యొక్క దుఃఖాన్ని హరింపచేసి వారిని ముక్తి చేయాలి. అందరినీ సుఖము, శాంతి, ఆనందం యొక్క ఖజానాతో భర్పూర్గా చేయాలి. ఇది ఎంత గొప్ప విషయము! ఇదేమైనా మామూలు విషయమా? అయితే మనల్ని మనం ఫస్ట్ వీటన్నింటి నుంచి ఫ్రీ చేసుకోకపోతే ఇతరులని ఎలా చేస్తాము? ఇది బాగా జ్ఞాపకం పెట్టుకోవాలి. ఏ విధంగా డాక్టర్కి ఒక కర్తవ్యం ఉంటుంది కదా, ఏదైనా ఒక అనారోగ్యం వస్తే దాన్ని బాగు చేయటము డాక్టర్ యొక్క కర్తవ్యము. అలాగే మన యొక్క పరమ కర్తవ్యం ఏంటంటే బాబా యొక్క పరిచయాన్ని ఇచ్చి అందరి యొక్క దుఃఖాలని హరింపచేసి ఈ ప్రపంచాన్ని వాటన్నింటి నుంచి ముక్తము చేయటము. ఎందుకంటే బాబా ఏం చెప్తారు? ఈ దుఃఖం యొక్క పర్వతాలు విరికి పడిపోనున్నవి, సుఖశాంతి ఆనందమైనటువంటి ప్రపంచం రానున్నది. కాబట్టి లక్ష్యం పెట్టుకోవాలి, నేనెప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఎవ్వరికీ దుఃఖాన్ని ఇవ్వద్దు, ఎవరి నుంచి కూడా దుఃఖాన్ని తీసుకోవద్దు, నా స్వరూపమే సుఖస్వరూపము. ఇలా మహాన్ లక్ష్యం మీద దృష్టి పెట్టినప్పుడు సమయం ఎప్పుడూ కూడా వృధా చేసుకోము. ఇలా చేస్తూ ఉండటం వలన నాకెంతో మంచి మంచి అనుభవాలు అయ్యేవి. తర్వాత ఎనిమిదవ నియమము చార్టు పెట్టుకోవటము. నేను ఈ చార్టు పెట్టుకోవడము అనేది సాకార బాబా ఉన్నప్పటి నుంచే కూడా స్టార్ట్ చేశాను. ఈ చార్టు కూడా ఎలా రాయాలి? యోగానికి సంబంధించి, ధారణలకు సంబంధించి నేను ఎలా చేస్తున్నాను? మనకి బాబా మురళీస్లో ఎన్నో విషయాలు చెప్తూ ఉంటారు. పరచింతన నుంచి, వ్యర్థ చింతన నుంచి ముక్తం కావాలి. అలాగే ఎవరు వచ్చినా ఏ స్థితిలో ఉన్నా కానీ వాళ్ళకి మనము ఆశీర్వాదాలు, దీవెనలే ఇవ్వాలి. సర్వశక్తులతో స్టాకు మిమ్మల్ని మీరు భర్పూరుగా చేసుకోవాలి. ఇలా వీటన్నింటికి సంబంధించి నేను ఎలా ఫాలో చేస్తున్నాను అనేటువంటి ధారణాయుక్తమైనటువంటి నియమాలతో కూడినటువంటి చక్కటి చార్టు పెట్టుకునేవాణ్ణి. ఇక ఆ తర్వాత తొమ్మిదవ నియమము మన మాటల మీద దృష్టి పెట్టటము. ఎందుకంటే కొన్నిసార్లు నాకు బాబా యొక్క మహావాక్యాలే గుర్తొస్తాయి. యాభై మాటలు మాట్లాడాల్సిన చోట ఐదు మాటలు మాత్రమే మాట్లాడండి, చాలా తక్కువ మాట్లాడండి. ఎందుకంటే మన ఒక్కొక్క మాట మహాన్ వాక్యంగా ఉండాలి, అందరినీ సంతోషపరిచేదిగా, ఆనందపరిచేదిగా, దీవెనలిచ్చేదిగా, శుభభావనలతో శుభకామనలతో వాళ్ళని భర్పూర్ చేస్తూ ముందుకు వెళ్ళేలాగా, సుఖం యొక్క ఖజానాతో, ఆనందం యొక్క ఖజానాతో వాళ్ళు భర్పూర్గా అయ్యేలాగా మన మాట ఉండాలి. ఇలా ఎప్పుడైతే చేశామో ఆటోమేటిక్గా వాచా సిద్ధి లభిస్తుంది.
ఎక్కువగా మాట్లాడకుండా ఉండటం వలన తొందరగా మనస్సుని అంతర్ముఖం చేసి ఆ అంతర్ముఖి గుహలో తపస్సు చేయడానికి కావలసినటువంటి అవకాశం ఎక్కువ ఉండేది. అలాగే నేను ఎలాంటి నియమం పెట్టుకున్నాను అంటే అంతర్ముఖిగా కావాలి, సైలెన్స్గా ఉండాలి. సోమవారము గురువారము మౌనంగా ఉండడము ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేశాము. ఇంకా ఏదైనా చెప్పాల్సి వచ్చినా మాట్లాడాల్సి వచ్చినా చాలా నెమ్మదిగా మాట్లాడటము, ఆ ఎవరికైతే చెప్పాలో వాళ్ళకి మనకి మాత్రమే వినిపించేలా మాట్లాడటం. సూక్ష్మవతనం నుంచి ఫరిస్తా ఎలాగైతే వస్తుందో, ఏంజల్స్ ఎలాగైతే ఉంటారో అలా తక్కువ మాట్లాడడము. ఇలా చేయడం వలన నిజంగానే వాచాసిద్ధి ప్రాప్తిస్తుంది. ఆ తర్వాత ఈ చక్కటి నియమం కూడా పెట్టుకున్నాము. బాబా యొక్క మెడిటేషన్ రూమ్లోకి రోజు ఐదు లేదా ఆరు సార్లు వెళ్ళాలి. జ్ఞానం యొక్క మనన చింతన డీప్గా చెయ్యాలి. ఆనందాన్ని తీసుకోవాలి. సర్వశక్తివాన్గా అవ్వాలి. దీంతో బుద్ధి బలం పెరుగుతుంది, కాన్సన్ట్రేషన్ లెవెల్స్ పెరుగుతాయి, సైలెన్స్ పవర్ పెరుగుతుంది, మౌనము ఏకాగ్రత శక్తి పెరుగుతుంది, వ్యర్థం నుంచి ముక్తమవుతాము. నాకు ఒక విషయం అనిపించింది, అది గాడ్లీ గిఫ్ట్ అనొచ్చు, లేకపోతే బాబా యొక్క ఆశీర్వాదం కావచ్చు. ఈ లాస్ట్ మంత్ వరకు నేను ఏదైతే చెయ్యాలనుకుంటానో, చార్టులో ఏదైతే పెట్టుకున్నానో అది అలాగే జరిగేదన్నమాట. దానికోసం నేను అంతర్ముఖిగా ఉండేవాణ్ణి, పనులన్నీ తొందరగా చేసుకొని ఏకాంతంలోకి వెళ్ళాలి, ఎక్కువ గంటలు యోగం చేయాలి, పర్వతాల మీదకి వెళ్ళి సైలెన్స్లోకి వెళ్ళి బాగా యోగం చేయాలి, అవన్నీ అలాగే యాక్యురేట్గా జరుగుతూ ఉండేవి. వీటి కోసం ఏదైనా సరే త్యాగం చేయడానికి కావలసినటువంటి శక్తి కూడా వచ్చేది. ఇలా వన్ మంత్ వరకు ఏదైతే చెయ్యాలో అది ఖచ్చితంగా చేసేవాళ్ళం. ఇది ప్రభు యొక్క లీలలు, బాబా యొక్క ప్రసాదము, బాబా యొక్క శక్తి. అలా నెంబర్ వన్గా వన్ బై వన్ అన్ని మెట్లెక్కుతూ చక్కటి పురుషార్థం చేయడానికి కావలసినటువంటి యోగయుక్త స్థితి, తపస్య స్థితి, అంతర్ముఖి స్థితి, బాబా నుంచి కూడా అంతే సహాయ సహకారాలు, బ్లెస్సింగ్స్, ఏదైతే లక్ష్యం పెట్టుకున్నామో ఆ లక్ష్యాన్ని యాక్యురేట్గా చేయడానికి కావలసినటువంటి శక్తి అన్నీ కూడా చాలా స్వతహాగానే ప్రాప్తించేవి. అంటే మనం ఒక్కసారి నియమం పెట్టుకుంటే, అలాగే త్యాగం చేస్తే ఆ తపస్సు చేయడానికి కావలసినటువంటి శక్తి స్వతహాగానే వస్తుంది. బాబా కూడా మనకు అలాగే శక్తిని, సకాష్ని, దృష్టిని, మంచి వైబ్రేషన్స్ని, అలాంటి వాతావరణాన్ని క్రియేట్ చేస్తారు.
కాబట్టి మన దృష్టి ఎప్పుడూ కూడా మన మహాన్ లక్ష్యం మీదే ఉండాలి. అప్పుడు బాబా చెప్పినట్టు మనం సంపూర్ణంగా, సంపన్నంగా, పవిత్రంగా, సర్వగుణాలతో సంపన్నంగా, బాబా సమానంగా అయ్యి ఈ విశ్వానికి మనసా సేవ ద్వారా సకాశించేటువంటి విశ్వ కళ్యాణకారి ఆత్మలుగా అయ్యి నంబర్ వన్గా వికర్మాజీత్ ప్రపంచంలోకి వెళ్ళడానికి కావలసినటువంటి స్థితి మనలో స్వతహాగానే వస్తుంది. సహజ యోగిగా, రాజయోగిగా అవకలము. ఓం శాంతి.